ఊరుకోతే ఇంటికి వేస్తారు లాకు. సినిమాలో వెంకటేష్ అన్న ఏమని ఇచ్చిండా లిప్ లాకు మామూలుగా లేదన్న.
సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. విక్టరీ వెంకటేష్ కెరియర్లో ప్రతి సీన్ ఐశ్వర్యరాయ్ ఆమె హీరోయిన్ ఐశ్వర్య కూడా యాక్టింగ్లో చాలా బాగా చేసింది. మళ్ళీ మనకు సౌందర్యం లేని లోటు తీర్చింది ఆమె హీరోయిన్ యాక్టింగ్ చేసి.
ఫ్యామిలీ ఆడియన్స్ ఫుల్ ఎంజాయ్
అన్న ఫుల్ అందరు ఎంజాయ్ చేస్తారు. మొత్తం నవ్వి నవ్వి చచ్చిపోవాలి సినిమా మాత్రం. ఎంత నవ్వుతాం అంత బాధ ఉంది సినిమా, అంత సెంటిమెంట్ ఉంది, ఫ్యామిలీ ఉంది, సెంటిమెంట్ ప్రతి యాక్షన్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి. That is victory victory.
సంక్రాంతికి వస్తున్నాం సినిమా వెంకటేష్ గారిది. ఇప్పుడు దాకా మీరు చూసిన వెంకటేష్ వేరు, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకటేష్ వేరు.
అనిల్ రావిపూడి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఏం కామెడీ అన్నా ఏం కామెడీ, ఎంత బాగా తీసింది తెలుసు అనిల్ రావిపూడి గారు. అసలు ఇంత మంచి సినిమా ఎప్పుడు తీయలేడు. అంటే ఆయన సినిమా ప్రతి సినిమాలు చూసినా ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీ మాత్రం కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమా ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు అనిల్ రావిపూడి కెరీర్లో. ఒక
వేరే లెవెల్ ఉంది వెంకటేష్ అన్న. అన్న వద్దన్నా దండం అన్న, కామెడీ ఏందన్నా అది మామూలు కామెడీ కాదన్నా. చిన్న పిల్లల నుంచి చచ్చిపోయే ముసలామె వరకు చూస్తే కూడా లేచి ఎగురుతుంది అన్న, అట్లుందన్న కామెడీ. మామూలు అంటే మామూలు కామెడీ లేదన్న. కేసు గురించి ఉంటుంది సినిమా, ఆ కేసుని ఏ విధంగా వాళ్ళు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తారు అనేది సినిమా.
గోదావరి గట్టుంది సాంగ్ ఎలా అనిపించింది?
గోదావరి గట్టు మీద రామసిలికావే వేరే లెవెల్ ఉంటుంది సాంగ్ అయితే. ఆ సాంగ్ థియేటర్లు వింటుంటే గూప్స్ బంప్స్ వస్తూ ఉంటాయి.
ఎలా ఉంది బ్రో సంక్రాంతికి వస్తున్నా మూవీ?
భయ్యా సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఉంది భయ్యా. ఇంకా వెంకటేష్ యాక్టింగ్ అయితే పర్ఫార్మెన్స్ ఎర్రగా చేశాడు భయ్యా. ఇది ఫ్యామిలీ సినిమాయే కాదు, ఇది ఒక యూత్ సినిమా కూడా. ఇది యూత్ సినిమాయే కాదు, ఇదొక మెసేజ్ ఓరియంటల్ సినిమా.
ఎట్లా చేసిండు యాక్టింగ్?
ఇదొక యాక్టింగే కాదు భయ్యా. ఇంకా వెంకటేష్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన యాక్టింగ్ కానీ, యాక్షన్ కానీ, థ్రిల్లర్ కానీ ఏదైనా చేయగలడు ఆయన. కానీ ఈ సంక్రాంతికి వస్తున్నాంలో అబ్బా నాకైతే భయ్యా చూస్తున్న సేపు ఒకటే నవ్వులు, నవ్వేదే కాకుండా మధ్య మధ్యలో ఫైట్లు, ఆ రొమాన్స్ ఇంకా అబ్బా అబ్బా రొమాన్స్ ఉన్నాయి భయ్యా.